Hi friends, welcome back to our channel Uma Talks. ఈరోజైతే vadapalli venkateswara swamy వారి దేవాలయం విశిష్టత గురించి తెలుసుకుందామండి. ఇక్కడైతే మా ఆడపడుచు అలానే మా అత్తయ్య గారి ఇంటి చుట్టుపక్కల ఉన్న వారందరూ కలిసి శనివారం vadapalli venkateswara swamy వారి సేవకైతే వెళ్ళారు. ఈ ఆలయం వచ్చి కోనసీమ ప్రాంతంలో పచ్చని పొలాల మధ్య ఉంటుందండి. ఇది ఆత్రేయపురం నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ ఏడు శనివారాలు, ఏడు ప్రదక్షిణలు, అలాగే ఏడు కాయిన్స్. ఈ యొక్క మొక్కు తీరిన అనంతరం వచ్చే గురువారం అభిషేకం చేయించుకుంటే భక్తులు కోరిన కోరికలు తీరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇక్కడ నిత్య అన్నదానం కూడా జరుగుతుందండి. ఓం నమో వెంకటేశ్వరాయ నమః. కోరికలు అనేవి మనం బయట ఎవరో ఎవరికో నెరవేరితే నెరవేరాయని మనం వింటాము తప్ప మనం కళ్ళారా అయితే చూడమండి. కానీ నేను ఒక సంఘటన అయితే చూసాను. అది మీ అది నేను ఇప్పుడు మీకు షార్ట్ కట్లో చెప్దాం అనుకుంటున్నా, చూస్తూ వినండి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఒక కుటుంబం అయితే అద్దెకుండేదండి. వాళ్ళకి పెళ్ళి అయ్యి మూడు సంవత్సరాలు అవుతుంది. కానీ వాళ్ళకి పిల్లల భాగ్యం ఇంకా కలగలేదు. వాళ్ళు ప్రతి హాస్పిటల్కి వెళ్ళేవారండి, ప్రతి మందు వాడేవారు, కానీ ఫలితం ఏమీ లేదు. తరువాత ఈ వెంకటేశ్వర స్వామి వారి గురించి తెలిసిందండి. అప్పుడు వాళ్ళు ఈ ఏడు శనివారాలు, ఇలాగే ఏడు ప్రదక్షిణలు, ఏడు కాయిన్స్ అనే మొక్కు తీర్చుకున్నారండి. మొక్కు తీర్చుకున్న ఒక సంవత్సరంలో ఆమెకు పండంటి మగబిడ్డకైతే జన్మనిచ్చిందండి ఆమె. నిజంగా మన కళ్ళ ముందే ఇలా జరుగుతూ ఉంటే ఆ నమ్మకం అనేది ఆ నమ్మకం అనేది ఇంకా గట్టిపడుతుందండి. ఓం నమో వెంకటేశ్వరాయ నమః. ఓం నమో వెంకటేశ్వరాయ నమః.
Please subscribe, friends.